రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి దేశవ్యాప్తంగా BSNL 4జీ సేవలను అందుబాటులోకి తెస్తామని కేంద్ర కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడికొండలో నూతన దేశీయ బేస్ బ్యాండ్ యూనిట్ను ఆయన ప్రారంభించారు. పట్టణ ప్రాంతాలతో పాటు మారుమూల గ్రామాలకు ఇంటర్నెట్ సేవలు అందించడమే BSNL లక్ష్యమన్నారు. నాలుగు వేల ఐదు వందల టవర్లు ఏర్పాటు చేసి నాణ్యమైన ఫోర్ జీ సేవలను ప్రజలకు అందుబాటులోకి తెస్తామని తెలిపారు.
దేశంలో BSNL 4జీ ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా తీసుకురావాలనేటువంటి కార్యక్రమం తీసుకున్నాం. ఈ సెప్టెంబర్కి సెవెంటీ పర్సెంట్, నెక్స్ట్ మార్చ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫోర్ జీ సేవలు ఇండియా మొత్తం బిఎస్ఎన్ఎల్లో తీసుకురావాలనేది మా ప్రయత్నం. నేను ఎందుకు చేస్తా ఉన్నా అంటే మీకు తెలియదు కాదు, ఇప్పుడు కాంపిటీషన్ తక్కువ ఉంది, రెండే రెండు ఉన్నాయి, ఎయిర్టెల్, జియో. దాదాపుగా మోనోపోలీ, డ్యూయోపోలీకి వచ్చేటువంటి పరిస్థితి. వాళ్ళిద్దరూ గనక రేట్లు పెంచితే పేదవాడు ఆప్షన్ లేనటువంటి పరిస్థితి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు పెట్టి ఈ రోజున ఎక్స్ట్రా ఫోర్ జీ కావాల్సిన టెక్నాలజీని అడిషనల్ టవర్స్ సిటీస్లోనే కాకుండా రూరల్ ప్లేసెస్లో ప్రైవేట్ ప్లేయర్స్ ఎక్కువగా కూడా రాలేరు అక్కడికి. వాళ్ళు చేయాలనుకున్నా వాళ్ళకి బిజినెస్ వైబిలిటీ ఉండదు. కాబట్టి ఆ ప్రాంతాలకి ఇంటర్నెట్ ఇవ్వాలంటే కేవలం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తలుచుకొని డబ్బు ఖర్చు పెట్టి లాభాపేక్ష లేకుండా చేసినప్పుడు మాత్రమే ఆ పేద ప్రజలకి న్యాయం జరుగుతుంది. ఆ ఉద్దేశంలో మోదీజీ గారు చేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఎలక్ట్రిసిటీ ఎలానో ఈ రోజున ఇంటర్నెట్, హై క్వాలిటీ ఇంటర్నెట్ ప్రతి పేదవాడికి వెళ్ళాలనేది భారతదేశ లక్ష్యం.